తెలుగు రాష్ట్రాల్లో గేమ్ చేంజర్ మేనియా మొదలైంది. రామ్ చరణ్, కియారా అద్వానీ జంటగా స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో రూపుదిద్దుకున్న ఈ భారీ చిత్రం జనవరి పదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. విడుదలకు మరో రెండు వారాల సమయం మాత్రమే ఉండడంతో చిత్రబృందం ప్రమోషన్స్ స్పీడ్ పెంచింది. తాజాగా గేమ్ చేంజర్కు సంబంధించి ఆసక్తికర అంశం వెల్లడైంది. ఈ సినిమాలో ఐదు పాటల కోసమే ఏకంగా డెబ్బై ఐదు కోట్లు రూపాయలు ఖర్చు చేశారు. ఈ పాటల ట్యూన్లు, సంగీతం, లిరిక్స్, కొరియోగ్రఫీ, విజువల్స్ ఇలా అన్నీ దేనికదే ప్రత్యేకంగా ఉండేటట్టు దర్శకుడు శంకర్ ఓ ట్రీట్లో రూపొందించాడు. దిల్ రాజు నిర్మాణ సారథ్యంలో నిర్మాతలు ఎక్కడా ఖర్చుకు వెనుకాడకుండా ప్రతి ఫ్రేమ్ గ్రాండియర్గా ఉండేందుకు తమవంతు సహకారం అందించారు. ఈ చిత్రంలో జరగండి అనే పాట కోసం డెబ్బై అడుగుల ఎత్తు ఉన్న కొండ, దానిపై విలేజ్ సెట్ వేసి కళ్లు చెదిరే రీతిలో ఆరు వందలు మంది డాన్సర్లతో ఎనిమిది రోజులు చిత్రీకరణ జరిపారు. ఈ పాటకు ప్రభుదేవా కొరియోగ్రఫీ అదిరిపోయింది. ఈ పాట కోసం మొదటిసారిగా పర్యావరణ హిత కాస్ట్యూమ్స్ ను వాడడం విశేషం. జనపనారతో ఈ ఎకో ఫ్రెండ్లీ కాస్ట్యూమ్స్ ను అశ్విన్ రాజేష్ రూపొందించారు. ఇక ఈ సినిమాలో రామ్ చరణ్ ఇంట్రడక్షన్ సాంగ్ రా మచ్చా మచ్చా, ఈ గీతానికి బాలీవుడ్ స్టార్ కొరియోగ్రాఫర్ గణేష్ ఆచార్య నృత్యరీతులు సమకూర్చడం విశేషం. భారతదేశ జానపద కళకు నీరాజనం అనదగ్గ రీతిలో ఈ పాటను శంకర్ రూపొందించడం హైలైట్. ఎందుకంటే దేశంలోని వివిధ రకాల జానపద నృత్యశైలులను ఈ పాటలో పొందుపరిచారు. ఈ సాంగ్లో రామ్ చరణ్ పక్కన ఒక వెయ్యి మంది జానపద కళాకారులు కనిపిస్తారు. గుస్సాడి, ఆదిలాబాద్, తెలంగాణ, కొమ్ముకోయ, తప్పెటగుళ్ళు, ఆంధ్రప్రదేశ్, ఘుమ్రా, ఒడిశా, గొరవర, కర్ణాటక, రణప, ఒడిశా, పల్కా, జార్ఖండ్, హడక్కి, ఒక్కలిగ కర్ణాటక, దురువా, ఒడిశా జానపద నృత్య కళలను ఈ పాటలో చూడొచ్చు. ఈ చిత్రంలో మరో హైలైట్ ఏంటంటే నానా హైరానా అనే డ్యూయెట్ను ఇన్ఫ్రారెడ్ కెమెరాతో చిత్రీకరించారు. ప్రతి ఫ్రేములో విభిన్నమైన రంగులను ఆవిష్కరించేందుకు ఈ కెమెరా సాయపడుతుంది. ప్రకృతి రమణీయతకు పుట్టినిల్లా అనిపించే న్యూజిలాండ్లోని అందమైన లొకేషన్లలో రామ్ చరణ్, కియారా అద్వానీలపై ఈ పాటను షూట్ చేశారు. ఇక ధోప్ దోప్ సాంగ్ను ప్రధానంగా యువతరాన్ని లక్ష్యంగా చేసుకుని రూపొందించారు. ఇది techno pop techno dance genre కిందికి వస్తుంది. రామోజీ ఫిలింసిటీలోని మూడు ఖరీదైన సెట్లపై ఈ పాటను ఎనిమిది రోజుల పాటు చిత్రీకరించారు. ధోప్ సాంగ్ కోసం రష్యా నుంచి ఒక వంద మంది డాన్సర్లను ప్రత్యేక విమానంలో హైదరాబాద్ తీసుకురావడం విశేషం. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఐదో పాట గురించి. ఈ పాట ఇంతవరకు రిలీజ్ కాలేదు. దీన్ని థియేటర్లో వెండితెరపైనే చూడాలని, ఇది ఆడియన్స్కు ఒక సర్ప్రైజ్ అని చిత్రబృందం చెబుతోంది. ఈ పాటను గోదావరి బ్యాక్ డ్రాప్లో చిత్రీకరించారట.